Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే 22వ భాగాన్ని వినేద్దాం. బావా వచ్చేసాను బావా, నీకోసం వచ్చేసాను, అందరినీ కాదని మరీ నీకోసం వచ్చేసాను అంటూ గట్టిగా వరుణ్ణి హత్తుకొని ఏడవటం మొదలుపెట్టింది సిరి. సునీత, వసుంధర అయితే మాటలు రాక ఆనంద బాష్పాలతో సిరి వరుణ్ వైపు చూస్తున్నారు. సురేంద్ర, సురేష్ ఏమాత్రం రెప్పవాల్చకుండా ఏం జరుగుతుందో అని చూస్తున్నారు. గౌతమ్ పరిస్థితి చెప్పనవసరం లేదు. కేవలం అతని బాధ నందు, వరుణ్ల కోసమే. గౌతమ్ నందు వైపు చూశాడు. నందు వెనక్కి అడుగు వేసి కామ్గా సిరి వరుణ్ వైపు చూస్తుంది. ఎలా ఉన్నావు బావా? నీకు తెలుసా నీకోసం నేను ఎంతలా ఏడ్చాను. అసలు జీవితంలో నిన్ను కలవనేమో అనుకున్నాను, కానీ నువ్వే నా జీవితంలోకి మళ్ళీ వస్తావని అనుకోలేదు. దగ్గర ఉన్నంత వరకు నీ ప్రేమ విలువ నాకు అస్సలు తెలియలేదు. కానీ దూరం అయ్యాక అనుక్షణం నీ మాటలు, నువ్వు చేసిన అల్లరి అంతా నన్ను పిచ్చిదాన్ని చేశాయి. తప్పు చేశాను బావా, నిన్ను కాదని మరొకరితో నడవడానికి సిద్ధపడి తప్పు చేశాను. కానీ నీ ప్రేమ స్వచ్ఛమైంది, అందుకే నన్ను మళ్ళీ నీ దరికి చేర్చింది. ఈసారి నిన్ను అస్సలు వదులుకోను, చావైనా బ్రతకైనా ఈ సిరి నీదే అంటూ అతని గుండెల్లో ఫేస్ దాచేసి ఏడుస్తుంది. సిరి మాటలకి వరుణ్కి మైండ్ పనిచేయదు. ఆ క్షణం అతనికి మాటలు కూడా కరువై మౌనంగా ఉన్నాడు. సిరి మాత్రం వెక్కి వెక్కి ఏడుస్తుంటే మనసు మూలన మొదటి ప్రేమ పేజీ గుర్తొచ్చి ఓదార్చడానికి ఆమె తల మీద చేయి వేసి నందు వైపు చూశాడు. నందు నార్మల్గా ఉంది. రెండు చేతులు కట్టుకుని వరుణ్ణి సిరిని చూస్తుంది. కాసేపటికి అందరూ తేరుకుని, ఇప్పుడు ఏం చేస్తావు సురేష్? నీకు చెప్తూనే ఉన్నాను సిరి ఎప్పటికైనా వరుణ్ జీవితంలోకి వస్తుందని, కానీ నువ్వు నా మాట వినలేదు. తగుదనమ్మా అంటూ ఆ అమ్మాయిని ఇంటి కోడలు చేద్దామని ఫిక్స్ అయిపోయావు. ఇప్పుడేం చేస్తావు నువ్వు? ఇంకా నందినిని వరుణ్కిచ్చి పెళ్లి చేస్తావా, లేదంటే వరుణ్ ప్రేమించిన సిరినే తన జీవితంలోకి నిలబెడతావా? అత్తయ్య అడుగుతున్నారు కదండి, చెప్పండి సమాధానం. తెగించి ముందడుగు వేశారు, ఇప్పుడు ఎటూ కాకుండా నిలబడ్డారు. చెప్పండి సమాధానం అంటూ సునీత కోపంగా సురేష్ వైపు చూసింది. వరుణ్కి దూరం జరిగి సిరి చుట్టూ చూసింది. డెకరేషన్స్, ఫోటోగ్రాఫర్స్, బంధువులు. సిరి చూపు నందు మీద పడింది. పట్టు చీరలో ఎంతో అందంగా ఉంది. చేతిలో పూలదండ పట్టుకుని వరుణ్ వైపు చూస్తుంది నందు. ఇదంతా చూసిన సిరి, ఈ అమ్మాయి ఎవరు బావా, ఇక్కడ అసలు ఏం జరుగుతుంది అంటూ వరుణ్ వైపు చూసింది. వరుణ్కి అంతా అయోమయంగా ఉంది. తన కొడుకు పరిస్థితి అర్థం చేసుకున్న సునీత, మీ బావకి నిశ్చితార్థం జరుగుతుంది సిరి, కానీ కరెక్ట్ టైంకి నువ్వు వచ్చావు, నిశ్చితార్థం జరగలేదు. నందు వైపు కోపంగా చూసి, ఎంతమంది వాడి జీవితంలోకి వచ్చి వాడి మనసును మార్చాలని చూసినా ఎప్పటికీ వాడి మనసులో నువ్వే ఉంటావు. అవును సిరి, పాపం ఏం చేస్తావు, ఎవరు చేసుకున్న గోతులో వాళ్ళే పడతారు. ఇప్పుడు చెప్పు నందిని, నా మనవణ్ణి ఇంకా నువ్వు పెళ్లి చేసుకుంటావా, వాడి వెనక మళ్ళీ తోకలా తిరుగుతావా? చెప్పు, మాట్లాడు. సిరిని చూడగానే షాక్లో ఉన్నావా, మాటలు రావటం లేదా నీకు?
వసుంధర సునీత మాటలకి సురేంద్ర పిడికిలి బిగిస్తాడు. తండ్రి కోపం చూసిన నందు మీరు గొడవ చేయకండి అన్నట్టు సైగ చేసి చిన్నగా నవ్వి కామ్గా వరుణ్ వైపు చూస్తుంది. సిరి నందు వైపు చూసి, నువ్వు మా బావని పెళ్లి చేసుకుంటావా? నువ్వు మా బావని ప్రేమించావా? అవును అన్నట్టు కనురెప్పలు వాల్చి సూటిగా వరుణ్ వైపు చూసి, ఇన్ని రోజులు నీ వెంట పడినందుకు నన్ను క్షమించు, తప్పు నాదే. నువ్వు ముందు నుంచి చెప్తూనే ఉన్నావు, బట్ నేనే నా బుర్రకు ఎక్కించుకోలేదు. ఇకపై నా నీడ కూడా నీ దరికి రానివ్వను. నా మాటలతో నీ మనసుని హర్ట్ చేస్తుంటే సారీ అంటూ తన చేతికి ఉన్న రింగ్ తీసి వరుణ్ చేతిలో పెట్టి కిందికి వచ్చింది. నందు, పిచ్చిగాని పట్టిందా ఏంటి నువ్వు చేస్తున్న పని అంటూ కోపంగా నందు వైపు చూశారు సురేంద్ర. గొడవ చేయకండి నాన్న, ఇప్పుడు సమాధానం చెప్పవలసింది మీరు కాదు అంటూ సురేష్ వైపు చూసి, మీరు కూడా కాదు మావయ్య, వరుణ్ మాత్రమే సమాధానం చెప్పాలి. ఒక్క నిమిషం నందు అంటూ సురేష్ సిరి వైపు చూసి, ఇన్ని రోజులు నీ జీవితమే ముఖ్యమని, నా కొడుకు ప్రేమ కాదని మరొకరితో జీవితం పంచుకోవడానికి సిద్ధపడిన నువ్వు ఇన్ని రోజులు లేని ప్రేమ ఇప్పుడెందుకు నీకు గుర్తొచ్చింది? నువ్వు ఒకప్పుడు నీ తండ్రి మాటకు విలువ ఇచ్చి నా కొడుకు చేతిని వదిలేశావు. మరి ఇప్పుడు ఎలా తన చేతిని పట్టుకున్నావు? ఇన్ని రోజులు నువ్వేమైపోయావు? మొదట్లో ప్రేమని గుర్తించలేని నువ్వు ఈ రోజున ప్రేమ కావాలంటూ ఎలా వచ్చావు చెప్పు సిరి అంటాడు సురేష్. సిరి బాధగా వరుణ్ వైపు చూస్తుంది. చెప్పాను కదా మామయ్య, బావకి దూరం అయ్యాకే బావ ప్రేమ తెలిసింది. అవునా, సరే అయితే ఇప్పుడు మీ నాన్న వచ్చి నేను కావాలా వరుణ్ కావాలని అడిగితే అప్పుడు నువ్వేమని సమాధానం చెప్తావు? వరుణ్ కావాలనే సమాధానం చెప్తాను. ఆ మాటకి సునీత, వసుంధర ఉప్పొంగిపోతారు. వరుణ్ సూటిగా సిరి వైపు చూస్తాడు. గౌతమ్ మాత్రం జరిగేదంతా సినిమా చూస్తున్నట్టు చూస్తున్నాడు. అవునా, మరి ఆ రోజున ఎందుకు వరుణ్ కావాలని అడగలేదు? ఈ రోజే ఎందుకు అడుగుతున్నావు? ఆపరా నువ్వు, ఆడపిల్లని పట్టుకుని నలుగురిలో అలా అడుగుతున్నావు, అసలు నీకు బుద్ధుందా అంటూ కోపంగా విరుచుకుపడింది వసుంధర. ఆ మాటకి సురేంద్రకు మండింది. మరి మీరు నా కూతుర్ని నలుగురిలో చులకనగా మాట్లాడినప్పుడు మీ బుద్ధేమైంది అని అడిగేలోపే ఇంతలో సురేష్ మాట అందుకుని, నాకు కాదమ్మా, నీకు లేదు. నేను నలుగురిలో సిరిని ప్రశ్నలు అడుగుతున్నానే కానీ నువ్వు నందినినేమన్నావు? తనని నువ్వు దెప్పి పొడవలేదా? అప్పుడు నీ పెద్దరికం బుద్ధి ఏమయ్యాయి? గొడవ జరిగేలా ఉందని భావించి గౌతమ్, విజయ్ బంధువులందరినీ పంపించేశారు. ఏంట్రా నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు? అవును, ఆ అమ్మాయి మాకు నచ్చలేదు, వద్దన్నా నువ్వే పట్టుబడి మరీ పెళ్లి చేయాలనుకున్నావు. దానికి సిరి మధ్యలో ఏం చేసింది? తనని నిలదీస్తున్నావు. అవును, ఆ రోజున వరుణ్ణి వద్దనే వెళ్ళిపోయింది. ఇప్పుడు వాడు ప్రేమను తెలుసుకుని వచ్చింది. ఇంకా ఇందులో సిరి తప్పేముంది? ఏం మాట్లాడుతున్నావమ్మా? సిరి రాగానే వాడు బాధపడిన బాధ, ఏడ్చిన కన్నీరన్నీ మర్చిపోయావా? మీతో మాటలు అనవసరం అంటూ సూటిగా వరుణ్ వైపు చూసి, చెప్పు, 2 రోజుల్లో పెళ్ళి, ఎవరిని చేసుకుంటావు? నందునా లేదంటే సిరీనా? వరుణ్ ఏమీ మాట్లాడు. సురేష్ బాధగా గౌతమ్ వైపు చూస్తాడు. గౌతమ్ ఏదో సైగ చేస్తాడు. సురేష్ వెంటనే సురేంద్ర దగ్గరికి వచ్చి, నిన్ను అప్పటికప్పుడు పిలిపించి మరీ పెళ్ళి అంటూ నీతో మాట్లాడాను, కానీ ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. కానీ ఒక స్నేహితుడిగా నిన్ను ఒక కోరిక కోరుతాను, నువ్వు ఒప్పుకోవాలి.
అసలే కాక మీద ఉన్న సురేంద్ర కూతురి మాటకి కట్టుబడి చెప్పు అంటాడు. వరుణ్ మౌనం చూస్తుంటే వాడి సిరితోనే జీవితం పంచుకునేలా ఉన్నాడు. అందుకే వాడి పెళ్ళయ్యేంతవరకు నువ్వు నందిని ఇక్కడే ఉండాలి. సురేంద్ర కోపమంతా అణుచుకొని, నీ మాటకి నేను విలువ ఇస్తున్నాను, కానీ ఎవరైనా నా కూతుర్ని ఒక్క మాట అన్నా సరే నేనైతే సహించేది లేదు అంటూ పిడికిలు బిగించాడు. నువ్వు అంత దూరం ఆలోచించకు సూరి, జరగాల్సిందంతా జరుగుతుంది. నీ కోపం నాకు అర్థమవుతుంది. వరుణ్ పెళ్లి టైంకే నీకు అర్థమవుతుంది నేను ఇక్కడ నిన్ను నందుని ఎందుకు ఉండమన్నాను అంటూ ఒక్కో మాట ఒత్తు పలుకుతూ సూరి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. సురేంద్రకి సురేష్ ఎందుకు అలా తన చేతిని నొక్కుతాడో, మాటలు ఒత్తు పలుకుతూ ఎందుకు అన్నాడో అర్థం కాక కాసేపు ఆలోచించి, సరే నువ్వు ఏమనుకుంటున్నావో అదంతా చెయ్యి, నేను నందు ఇక్కడే ఉంటాం అంటూ అందరి వైపు కోపంగా చూసి నందు చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళారు. వరుణ్ చెప్పు, అసలు నువ్వు మౌనంగా ఉంటే ఎలారా? రాక రాక సిరి వచ్చింది కదా, నీకు సంతోషం రావటం లేదా? ప్లీజ్ అమ్మా, నన్ను ఎవరూ కాసేపు కదపకండి, నాకు తల పగిలిపోతుంది అంటూ బయట గార్డెన్లో బెంచ్ మీద కూర్చున్నాడు. వరుణ్ వెళ్ళిన వైపే సిరి చూస్తుండిపోయింది. నేను ఒక్క క్షణం రావటం ఆలస్యం అయిపోతే బావ నాకు నిజంగానే దూరం అయిపోయేవాడు. నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని అంటూ తనలోనే తాను బాధపడుతుంది సిరి. బాధపడకు సిరి, నిజం చెప్పనా, నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదే, కానీ కరెక్ట్ టైంకి వచ్చావు. బావ ఎప్పుడు నీకే సొంతం. 2 రోజుల్లో నీకు మీ బావకు పెళ్ళి. నువ్వు ఇంకా ఏడవటం మానేసి సంతోషంగా ఉండాలి. వాడు ఇప్పుడు అయోమయంలో ఉన్నాడే, అందుకే ఏమని మాట్లాడాలో తెలియక బయటికి వెళ్ళాడు. కానీ సిరి, నువ్వు ఇకపై నువ్వు వాడిని హర్ట్ చేయకు, తనతో ప్రేమగా ఉండు. అప్పుడు వాడికి నందు పేరు కూడా గుర్తుకురాదు. అవును సిరి, అత్తయ్య చెప్పింది నిజమే, నువ్వు ప్రేమగా ఉండు, ముందు ఏడవటం మానేయ్. ఇంతకీ అమ్మా నాన్న ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు అత్తయ్య, నేను ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళకి తెలియదు, మీరు కూడా చెప్పకండి అత్తయ్య. నాన్న మళ్ళీ ఏదో ఒక గొడవ చేసి బావని తిడతారు, నాకు అది ఇష్టం లేదు, అందుకే ఇంటి నుంచి ఎవరికీ చెప్పకుండా వచ్చేసాను. ఏడవకే పిచ్చిదానా, పద ముందు భోజనం చేద్దు గాని ఏడవటం మానే, బావ ఎప్పటికీ నీవాడే. ఎందుకు తల్లి నన్ను అక్కడ నోరు మూయించావు? నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా? ఎందుకు నువ్వు వరుణ్తో అలా మాట్లాడావు? పిచ్చిగాని పట్టిందా? మాట మాట పెంచుకుంటే గొడవ పెరుగుతుంది, కానీ అక్కడ ఇంకేముంటుంది నాన్న, గొడవ మాత్రమే జరుగుతుంది, అంతకు మించి ఏముండదు. ఇప్పుడు ఏమైంది నాన్న మీ కోపం? నందు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీకైనా అర్థమవుతుందా? లైన్లో నించుని మాట్లాడుతున్న తండ్రి కూతురు మాటలు వరుణ్ చెవున పడ్డాయి. నాకు స్పృహ ఉండే మాట్లాడుతున్నాను నాన్న, తప్పు నాదే, నేనే తనని ప్రేమించాను. వరుణ్ నాతో చాలాసార్లు అన్నాడు నా మనసులో ఎప్పటికీ సిరే ఉంటుందని. నేనే వినిపించుకోలేదు, అందుకే నేను తనకి రింగ్ ఇచ్చేసి కిందికి వచ్చేసాను. నాన్న, ప్రేమను పొందాలి అంటే అదృష్టం ఉండాలి. ప్రేమించడం గొప్ప కాదు, ఆ ప్రేమను పొందటమే అదృష్టం. అయినా ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను ప్రేమించిన వాడు తన మనసుకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాడు, నాకు అదే చాలు. నందు, నువ్వు కొటేషన్లు మాట్లాడుకు, చదవటానికి స్టేటస్లు పెట్టుకోవడానికి, ఫ్రెండ్స్కి సెండ్ చేయడానికి మాత్రమే బాగుంటాయి, నిజ జీవితంలో కాదు. ఇది జీవితం చెప్పినంత ఈజీ కాదు కోరుకున్న వాడిని మర్చిపోయి పెదవులపై నవ్వు తెచ్చుకోవడానికి. నీకు కొంచెం కూడా బాధ అనేదే లేదా? నవ్వుతూ మాట్లాడుతున్నావు. నాకు బాధ ఏమీ లేదు నాన్న. లిల్లీకి చెప్పు నాకు భోజనం తెమ్మని, ఆకలేస్తుంది అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా వాష్రూమ్కి వెళ్ళి అప్పటి వరకు దాచుకున్న బాధని వెక్కి వెక్కి ఏడుస్తూ బయట పెట్టింది నందు. అంకుల్ అసలు ఏంటిది, నందు ఇలా మాట్లాడుతుంది? ఏం చేస్తాం లిల్లీ, అది నా ముందు ఏడవటం ఇష్టం లేక లోపలికి వెళ్ళి ఏడుస్తుంది. కానీ మీకెందుకు అంకుల్, సురేష్ అంకుల్ మాటలు ఎలా ఒప్పుకున్నారు? ఆయన సిరితో పెళ్ళి అంటే మీరెందుకు ఒప్పుకున్నారు? ఉంది కదా నీ ఫ్రెండ్, నీ ఫ్రెండ్ని అడుగు. సురేష్ అలా అనగానే తనే నాకు సైగ చేసింది ఒప్పుకో అన్నట్టు. తన ఇష్టానికి కాదని నేనేమీ చేయను లిల్లీ, కానీ చూస్తాను ఈ 2 రోజుల్లో వరుణ్ మనసు మారుతుందో ఏమో, లేదంటే నందుని తీసుకుని ఎవరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోదాం అంటూ కోపంగా తమాయించుకుని బాధపడ్డారు. ఈ మాటలన్నీ విన్న వరుణ్ అలానే మౌనంగా తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలాడు. తన కళ్ళ ముందు నందు, సిరి ఇద్దరు రూపాలు కనిపిస్తున్నాయి. మనసు ఎటూ తెలుసుకోలేకపోతుంది. 2 రోజుల్లో పెళ్ళి, కానీ నేనేం చేయను? నా ప్రేమ విలువ తెలుసుకుని వచ్చిన సిరిని పెళ్లి చేసుకోనా, లేదంటే నేను తన భవిష్యత్తు అనుకుని నా వెంటపడిన నందినిని పెళ్లి చేసుకోనా? అప్పుడే లోపలికి వచ్చింది. భయంగా వరుణ్ రూమ్లో అడుగుపెట్టి బావా అంటూ పిలిచింది సిరి. హా అంటూ పైకి లేచి సిరి వైపు చూశాడు వరుణ్. తలని కిందికి దించుకుని మౌనంగా ఉంది సిరి. చెప్పు, ఏమన్నా మాట్లాడాలా అని అడిగాడు. నువ్వు నందినిని ప్రేమించావా? లేదు అంటాడు వరుణ్. నందిని నిన్ను ప్రేమించిందా? అవును. మరి నువ్వెందుకు నిశ్చితార్థానికి ఒప్పుకున్నావు? తనంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు పెళ్లికి సిద్ధపడ్డావు? నా ప్రమేయం లేకుండానే అలా జరిగింది అంటూ పైకి లేచాడు. బావా, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? అంటాడు ఏదో ఆలోచిస్తూ. వెంటనే ఆనందంగా సిరి వరుణ్ణి హగ్ చేసుకుని అలానే ఉండిపోతుంది. నన్ను ఎంతగా మార్చేసావు బావా, నువ్వు హగ్ చేసుకుంటే పారిపోయేదాన్ని, అలాంటిది ప్రతి క్షణం ఇలానే నీ ఒడిలో ఉండిపోవాలని అనిపిస్తుంది. వరుణ్ మౌనంగా ఉన్నాడు. అప్పుడే ఫ్రెష్ అవి నైట్ డ్రెస్ వేసుకుని బయటికి వచ్చిన నందు వరుణ్ వైపు, సిరి వైపు చూస్తుంది. వరుణ్ నందిని వైపు చూస్తాడు. నందు ఏం పట్టనట్టు టెర్రస్ పైకి వెళ్తుంది. సిరి, చెప్పు బావా. నేను నీతో తర్వాత మాట్లాడతాను అంటాడు వరుణ్. లేదు బావా, కింద అందరూ మన కోసమే ఎదురు చూస్తున్నారు, పద భోజనం చేద్దాం, నాకు ఆకలేస్తుంది అంటూ దీనంగా చూస్తుంది సిరి. నువ్వు తినే సిరి, నేను తర్వాత తింటాను అంటాడు వరుణ్. లేదు కుదరదు బావా, ఇప్పుడే తినాలి అంటూ వరుణ్ చేతిని పట్టుకుని కిందికి తీసుకువెళ్ళింది. ఇక్కడే ఒంటరిగా కూర్చొని ఏం చేస్తావు? కింద అందరూ భోజనం చేస్తున్నారు, నువ్వు చేయవా? చిన్నగా నవ్వి, ఆకలి లేదు గౌతమ్, నువ్వు తిన్నావా అని అడిగింది నందిని. తింటాను, కానీ నా ఫ్రెండ్ ఆకలిగా ఉంది, మరి ఎలా తింటాను? తను తింటే నేను తింటాను. ఏడ్సావ్లే, నేను మరీ అంత ఎమోషనల్ పర్సన్ కాదు, ఏడ్ చేశాను అయిపోయింది. చెప్పు, ఎంతవరకు వచ్చాయి పెళ్లి పనులు?
అవుతున్నాయి. మార్నింగ్ అలా జరిగినందుకు నీకు బాధగా లేదా? జరిగింది మర్చిపోవాలి, కానీ అదే పట్టుకొని వేలాడితే ఇంకా మనం ఎక్కడ ఉన్నామో అక్కడే ఉంటాం. నా సంగతి పక్కన పెట్టు. ఇంతకీ నువ్వు ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి? వయసు వచ్చింది, మంచి హీరోలా ఉన్నావు. చేసుకుంటాను, కానీ మనకి ఇంకా టైం ఉందిలే. పోనీ నువ్వు చేసుకుంటానంటే చెప్పు, నేను రెడీ పెళ్ళికి అంటాడు గౌతమ్. గౌతమ్ కడుపు దగ్గర ఒక కిక్కిచ్చి సార్ గారికి కామెడీ కూడా వచ్చన్నమాట అంటుంది నందిని. టాపిక్ డైవర్ట్ చేయడం మానేసి ముందు ఇది చెప్పు, నేను రాగానే కన్నీరు ఎందుకు తుడుచుకున్నావు? ఏముంది, మీ ఓడు సిరితో చేసిన రొమాన్స్ స్టోరీగా చెప్పావు. నేను డైరెక్ట్గా లైవ్లో చేసేసరికి కొంచెం ఫీల్ అయ్యాను. ఇకపై అసలు కన్నీరు వేస్ట్ చేయను అంటుంది నందిని. నందు తల నిమిరి, నువ్వు ఇలానే ధైర్యంగా ఉండు నందు, డల్గా ఉంటే అసలు నాకు నచ్చదు. నువ్వు ఇలా రఫ్ అండ్ టఫ్గా ఉండి అందరికీ చుక్కలు చూపించాలి అంటాడు గౌతమ్. ఇంకేం చూపించాలి నా బొంద అనకూడదు, కానీ నాకైతే వరుణ్ణి గట్టిగా ఒకటి పీకాలనిపించి మార్నింగ్ అంటుంది. ఎందుకు అంతలా రచ్చ జరుగుతున్నా ఏమీ తెలియనట్టు జరగనట్టు కామ్గా చూశాడు. పైగా నేను రింగిస్తుంటే అప్పనంగా తీసుకుని నా వైపు చూశాడు. ఏదో వాడి సంతోషం కానీ కామ్గా ఉన్నాను. కానీ సిరి ఏంటి, వాళ్ళ బాబు వచ్చి వరుణ్ మా అల్లుడని గొడవ చేసినా సరే నేను చీర కొంగు నడుము దగ్గర దోపుకొని మరీ వాణ్ణి అందరి ముందు లేపుకుపోయేదాన్ని. అచ్చా అవునా? ఎస్ గౌతమ్, కానీ మీ వరుణ్కి అదృష్టం లేదు. ఈ నందు ప్రేమ పొందాలంటే అదృష్టం ఉండాలి అంటూ ఫేస్ పక్కకు తిప్పుకొని ఆకాశం వైపు చూసింది. చందమామ సరిగ్గా కనిపించదు, నీకు ఈ కర్చీఫ్ తీసుకుని కళ్ళు తుడుచుకో అంటూ నందు చేతిలో పెట్టాడు. వెంటనే నందు గౌతమ్ భుజంపై వాలిపోయి ఏడ్చేసింది. నిజం గౌతమ్, మాటలు చెప్పినంత ఈజీ కాదు ప్రేమని వదులుకోవటం. ఎంత కష్టంగా ఉందో తెలుసా? నిజంగా పైకి ఇలా నటిస్తుంటే ప్రాణం పోతుంది. నందు తల నిమిరి, ఏడవకు నందు, ఈ గౌతమ్ ఉన్నాడు కదా, నీకు మంచి జరుగుతుంది. ముందు ఏడు పాపై, నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోవాలి, అంతేకాని ఏడుస్తూ ఉంటే అందరికీ లోకువైపోతాం. ఇప్పుడు తెలుస్తుంది నీ విలువ వరుణ్కి. గౌతమ్ నన్ను బీచ్కి తీసుకుని వెళ్ళవా? నీకు తెలుసా వరుణ్ సిరితో క్లోజ్గా ఉండడం చూసేసరికి గుండె పగిలిపోయింది. ఇప్పుడు ఏంటి, పొద్దున్నే నా మనసు ముక్కలైపోయింది. ఇక్కడే కూర్చుంటే నాకు ఇంకా బాధ ఎక్కువవుతుంది, అందుకే నన్ను బయటికి తీసుకుని వెళ్ళు అంటుంది నందిని. నందు ఫేస్ చూసేసరికి గౌతమ్ మనసు చెల్లించి పదా వెళ్దాం అంటూ నందు చేతిని పట్టుకుని కిందికి తీసుకుని వెళ్తాడు. సిరి వరుణ్కి భోజనం తినిపిస్తుంది. వరుణ్ మాత్రం ఆలోచిస్తూ తింటున్నాడు. తింటూ ఉండగా అతని చూపు మెట్లపై ఆగుతుంది. గౌతమ్ వెనక నందు నడుస్తుంది. ఫేస్ అంతా కందిపోయి వరుణ్ వైపు లుక్కు వేయకుండా కామ్గా బయటికి వెళ్ళింది గౌతమ్ వెనుక. సిరి నాకు ఇంక చాలు, నువ్వు భోజనం చేసేయ్ అంటాడు. ఇంకొంచెం తిను బావా. లేదు నాకు సరిపోయింది అంటూ తన రూమ్కి వెళ్ళాడు వరుణ్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.